హాయ్ అండి, ఈరోజు మనం దీపం గురించి తెలుసుకుంటామండి. మనం దేవుడికి దీపారాధన చేసేటప్పుడు ఈ వెలిగించే దీపం వెలిగించేటప్పుడు ఈ మంత్రం చదువుకుంటే చాలా మంచిదండి. దీపస్తుతి అండి. మనము నైట్ పూట దీపం పెట్టేటప్పుడు మనము ఈ మంత్రం చదివితే చాలా మంచి జరుగుతుంది. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతా మోహహరం దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీపం నమస్తుతే అనే మంత్రాన్ని చదువుకుంటూ మనం దీపారాధన చేస్తే మనకంతా శుభమే జరుగుతుందండి. మనము దేవుళ్ళకి మనము అర్పించినట్లు దీపము పెట్టినట్లు మనకి స్తుతి అండి. ఇది ఎంతో ఎన్నో కోటి జన్మల ఫలం పుణ్యఫలం వస్తుందండి ఇలా అనుకొని పెడితే మనము. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thanks for watching this video.